హల్లెలూయా. మరొకటి చూసినట్లయితే ఈ లోకంలో కొన్ని రకాలైన జబ్బులు, ఎగ్జాంపుల్కి పక్షవాతమే కానీ, తర్వాత కీళ్ళవాతమే కానీ, వీటికి కొన్ని ట్యాబ్లెట్లు వాడితే నయమవుతాయి, I mean అవి తగ్గుతాయి. కానీ అసలు ఏ మందు లేని జబ్బు ఒకటి ఉంది. అదేంటంటే అనుమానం అనే జబ్బు. ఈ రోజుల్లో చాలామంది చాలామంది ఈ బైబిల్లో చెప్పిన రీతిగా చాలా చాలా రకాలుగా ఎన్ని జబ్బులు ఉన్నా సరే ఆ జబ్బులు మానుతాయి. కానీ ఈ అనుమానం జబ్బు వచ్చేసి ఒక తండ్రి మీద కొడుకు నమ్మకం లేదు, కొడుకు మీద తండ్రికి నమ్మకం లేదు, తల్లి మీద కొడుకు నమ్మకం లేదు, కొడుకు మీద తల్లికి నమ్మకం లేదు, ఒక అన్న మీద తమ్ముడికి నమ్మకం లేదు, తమ్ముడి మీద అన్నకి నమ్మకం లేదు. చూసినట్లయితే ఒకరి మీద ఒకరికి నమ్మకం లేదు. ఏదో పాటలో చూసినట్లయితే చెట్టుకొకరే పుట్టుకొకరే అన్నట్టుగా ఈ రోజుల్లో ఈ యొక్క వ్యవస్థ ఇలా నడుస్తుంది. దీన్ని బట్టి మనం అందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడు.